అదే గులకరా పెట్టి ఒకసారి కొట్టించుకుంటే వాడికి తెలిసిద్దండి ఆ నొప్పి ఏందో. అసలు అట్లా చేయటం అనేది వాళ్ళ అసలు వాళ్ళ వృత్తి ప్రవృత్తి రెండు అండి. అంటే వాళ్ళలాగా మేము చేయలేమా, మాకు చేత కాదా, ఫ్యాక్షనిజం అనేది మాకు చేత కాదా, లేకపోతే వాళ్ళని అడ్డుకోవటం మాకు చేత కాదా? కాకపోతే మా నాయకుడు మనకు వద్దు, మనం ప్రశాంతంగా ఉందాము అని చెప్పేసి మా నాయకుడు మాకు చెప్పడం వల్ల మేము ప్రశాంతంగా ఆగాం. కాబట్టి అదే మా నాయకుడు వీళ్ళకలాగా ఈ మున్నలా కొడుకులాగా చేయమంటే మా చెప్పులు చాలండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైఎస్ఆర్ జగన్ అభిమానులు ఉన్న చెప్పులను చూసారా? చెప్పులు వేస్తే చాలు, మేము కొట్ట అవసరంలా, చెప్పులు వేస్తే చాలు వాళ్ళు గుండెకి చస్తారు. ఆ చెప్పులు దెబ్బలకే చచ్చిపోతారు వాళ్ళు. మరి మాకే ఎంత ఉన్నప్పుడు మరి వాళ్ళకి వాళ్ళకి అంత ఉన్నప్పుడు మాకెంత ఉండాలండి? మరి ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసిన ముఖ్యమంత్రి మీదే అంద హత్యా ప్రయత్నం చేశారంటే ఏమనాలి చెప్పండి వాళ్ళని. ఇక వాళ్ళ ఎందుకంటే ఇక ఆల్రెడీ కుర్చీలు
ఈ ఎపిసోడ్లో బోండా బోండామని ఎందుకు అరెస్ట్ చేయకూడదు, ఎందుకు అదుపులో తీసుకోకూడదు?
ఎందుకు అరెస్ట్ చేయకూడదండి? అసలు వాడిని అరెస్ట్ చేయడం కాదండి, అసలు నాకు తెలిసి వాడు రాజకీయాలకు అనర్హుడు. అసలు ఇట్లాంటి వ్యక్తి అసలు భూదేవి కూడా బరువే, నాకు తెలిసి భూదేవి కూడా బరువే. కాబట్టి అసలు ఎక్కడుంటాడు వీడు? ఆ వాడు వాడి కొడుకులు ఇద్దరు కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు కదండి. వాడి ఇద్దరు కొడుకులు, వీడు బోండా గోండా ఉమాగాడు, ఇద్దరు కూడా అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయారు. ఏం పర్లేదు, ఇయ్యాలి కాకపోయినా రేపైనా బయటకు. ఇప్పుడు ఎంతకాలం ఉంటుందండి ఎలుక బొక్కలోకి వెళ్తే ఎంతకాలం ఉంటుంది? నీళ్లు పోస్తాం, బయటకు వస్తుంది. నీళ్లు పోస్తాం, కా తప్పనిసరిగా పోస్తాం. ఇప్పుడు దొరికారు, ఆ సతీష్ అనేవాడు దొరికాడు. ఇప్పుడు వాడిని ఇక్కడ విజయవాడ సెంట్రల్ జైల్లో ఉంటే వాడు ఏమైనా చంపిస్తాడని చెప్పేసి ముందు జాగ్రత్తగా చర్యగా నెల్లూరు జైలుకి తీసుకెళ్లారు. అక్కడ మొత్తం విషయం మొత్తం చెబుతాడు వాడు, ఎవరు చేపించింది ఏంది అనేది మొత్తం దాని మీద చర్య ఉంటుంది. అంటే మేము కూడా
కావాలని వైసీపీ టీడీపీ వాళ్ళని టార్గెట్ చేస్తామని చంద్రబాబు చెప్తాడు. మరి ఈ కేసు గురించి కావాలని టీడీపీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, అల్లరి చేస్తున్నారు అంటాడు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు.
కావాలని ఎవరు జగన్ అల్లరి చేస్తున్నాడా? ఏం అల్లరి చేస్తున్నాడు?
అంటే టీడీపీ వాళ్ళని బదనామా చేస్తానంట, అసలు వాళ్ళు కాదంటే వేసింది.
మరి ఎవరు వేశారంట? ఇప్పుడు నేనున్నానండి, నా పేరు ఒక పది కోట్లు ఆస్తుంది, నా ఇంట్లో నా కొడుకులు నా బంధువులు ఉన్నారు. నన్ను చంపితే నా కొడుకులకే వాళ్ళకి నా బంధువులకే కదా లాభం చేకూరేది, బయట వాళ్ళకి ఎవరికి రాదు కదా. మరి అదేవిధంగా మరి ముఖ్యమంత్రి పదవి కావాలంటే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అడ్డుగా అడ్డుగా ఉన్నాడు. జగన్ రెడ్డి పోతే కదా వాళ్ళకి వచ్చేది. జగన్ రెడ్డి బతుకున్నంత కాలం వాళ్ళు కాదు కదా, వాళ్ళ తలలో జేజమ్మ ఎవడు వచ్చినా కానీ వాళ్ళకి దక్కదు. అది పక్కా వాస్తవం. ఎందుకంటే ఇప్పటికే కావాలని ఢిల్లీ నుంచి తీసుకొచ్చుకున్న ఒక పార్టీని, జాతీయ పార్టీని తీసుకొచ్చుకున్నారు. చిలకలూరిపేటలో మీటింగ్ పెట్టారు. వాళ్ళు ఏం కుర్చీలు మడతేసేసి ఢిల్లీ పారిపోయారు. మళ్ళీ ఇంతవరకు ఢిల్లీ నుంచి మరి ఇక్కడ రాలేదు, రారు కూడా.
రారు కూడా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సమ్మోహన శక్తి చూశారు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. జగన్మోహన్ రెడ్డి బ్రతుకున్నంత వరకు మనం ఆంధ్రప్రదేశ్ కన్నెత్తి చూడకూడదు, చూడలేము అనేది వీళ్ళు కన్ఫర్మ్ అయిపోయిందండి. కన్ఫర్మ్ అయిపోయింది. వీడు పవన్ గారు పవన్ కళ్యాణ్ కాదు కదా, చంద్రబాబు నాయుడు కాదు కదా, లోకేష్ గారు కదా, వీళ్ళని పుట్టించిన ఆ బ్రహ్మ దేవుడు ఇచ్చినా కానీ ఏమీ జగన్ ఏమి చేయలేరు. కనీసం జగన్ ఇంటర్ కూడా పీకలేరు. కాకపోతే ఏంటంటే ఈ ప్రతీకార చర్యలు అనేవి చూసారా, అది మాత్రం కరెక్ట్ కాదండి. ఎవరైనా ఇయ్యాలా జగన్ జరగవచ్చు రేపు. ఇప్పుడు ఒక రకం చెప్పాను, అలిపిరిలో అప్పుడు బాంబులు పెట్టారండి, నక్సలైట్లు బాంబులు పెట్టారన్నాడు. అది కరెక్టే అంటారా? మేము మమ్మల్ని నమ్మంటారా? వాడు వాడే పెట్టుకున్నాడేమో, వాడు ఆడే పెట్టుకున్నాడేమో. ఇప్పుడు రాయిపెట్టి కొట్టుకున్నా అన్నాడు కదా పవన్ కళ్యాణ్, అది వాళ్ళకి తెలిసేమోనండి. బైబుల్లో ఒక మాట ఉందండి, హృదయము నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడిద్దంట. హృదయంలో మనం ఏదైతే ఉంటుందో దాన్ని బట్టే నోరు మాట్లాడిద్దంట. కాబట్టి వాళ్ళకి ఆ ఉద్దేశాలు, వాళ్ళు చేసేవాళ్ళు అట్టాడు కాబట్టి వాళ్ళకి ఆ బుద్ధులు, ఆ అలవాట్లు, ఆ మాటలు వస్తున్నాయి. మాకు అట్లాంటివి రావండి. మేము తెల్లా లేకితే బైబుల్ చదువుతాము, ఇది చేస్తాము. ఏంటి ఆయన దేవుడు చల్లగా చూస్తాడు, అల్లా మసీదుకి వెళ్తాము, చర్చికి వెళ్తాము, గుళ్ళకి వెళ్తాము. ఆయన అన్ని దేవుళ్ళు సమానంగా చూస్తాడు. అన్ని దేవుళ్ళు ఆశీర్వాదం దీవెనలు ఆయన మీద ఉంటాయి. ఎన్ని వీళ్ళు ఎంత ప్రయత్నాలు చేసినా ఏమి చేసినా సరే ఈసారి మాత్రం one seventy five one seventy five గట్టికి కొడతాడు. ఏంటి జగన్మోహన్ రెడ్డి ఇంకా ముప్పై నలభై సంవత్సరాలు ఎదురు లేదండి. ఇక భారత్ ఇక ఆంధ్రప్రదేశ్లో దమ్మున్న మగోడు జగన్ రెడ్డి బ్రతుకున్నంత కాలము ఎవడు కూడా అధికారం చేపట్టలేరు, చేపట్టలేరు, చేపట్టలేరు. That's all.